హాయ్ ఫ్రెండ్స్, మార్చి నెలలో ధనశక్తి రాజయోగం ఏర్పడనుంది. ఈ నెలలో కుజుడు, శుక్రుడు ఒకే రాశిలో సంయోగం చెందబోతున్నాయి. ఈ శుక్ర కుజగ్రహాల సంయోగం కారణంగా ధనశక్తి రాజయోగం ఏర్పడుతుంది. మార్చి ఏడవ తేదీన శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మార్చి పదిహేనున కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో శుక్ర కుజగ్రహాల కలయిక వలన ధనశక్తి రాజయోగం ఏర్పడుతుంది. ధనశక్తి రాజయోగం మూడు రాశుల వారికి చాలా లబ్ధిని చేకూరుస్తుంది. ముఖ్యంగా మేషరాశి, కుంభరాశి, మిథున రాశి జాతకాలకు ధనశక్తి రాజయోగం లభిస్తుంది. మేషరాశి జాతకులకు ధనశక్తి రాజయోగం బాగా కలిసొస్తుంది. వారు ఈ సమయంలో జీవితంలో అనేక విజయాలను సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు ఆర్థిక పురోగతిని సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు పెట్టిన వ్యాపార పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఆర్థిక వనరులు బాగా పెరుగుతాయి. పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా మేషరాశి వారికి ఇది మంచి కాలం. ధనశక్తి రాజయోగంతో కుంభరాశి జాతకులకు కలిసి వస్తుంది. కుంభరాశి జాతకులు జీవితంలోని అన్ని రంగాల్లో విశేషమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఈ రాశి వారిపై ఎప్పుడూ ఉంటాయి. ధనశక్తి రాజయోగం కారణంగా ఈ రాశి జాతకులు ఎక్కువ డబ్బును సంపాదించగలరు. అలాగే పనిచేసే చోట ప్రమోషన్లకు ఆస్కారం ఉంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. భారీ ప్రాజెక్టులు వస్తాయి. ధనశక్తి రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులకు లబ్ధి జరుగుతుంది. మిథున రాశి జాతకులు తమ శుభయోగాల కారణంగా మంచి ఫలితాలను సాధిస్తారు. వీరి ఆదాయ స్థాయిలు ఈ సమయంలో గణనీయంగా పెరుగుతాయి. స్థానికులకు భారీ లాభాలు ఉంటాయి. వారు తమ ఖర్చులను బాగా నిర్వహించగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.